ఎప్పుడు గణేష్ ఫెస్టివల్ కూడా వచ్చింది కదా దానికోసం స్పీకర్ కూడా డీజే స్పీకర్ పెద్ద పెద్ద స్పీకర్ కూడా స్టాక్ వచ్చింది దానికి బీ ఆఫర్ ఉన్నాయి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఎల్ఈడి టీవీ ఉంటుంది మినిమం మీకు ఫోర్ థౌజండ్తోనే మా దగ్గర స్టార్ట్ అవుతుంది ఏడు వేల రెండు వందల సెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్లో ఫుల్ స్మార్ట్ టీవీ ఫోర్ ఇయర్స్ వారంటీ ఇంకా దీనికి రెండు స్టాండ్ వస్తుంది రెండు కేబుల్ ఇంకా పెద్ద లేటెస్ట్ బ్లూటూత్ స్పీకర్ ఫ్రీ ఉంటుంది ఏడు వేల రెండు వందలకి నీకు ఫైవ్ ఐటమ్ ఫ్రీ ఉంటుంది త్రీ ఉన్నాయి ఫోర్ ఉన్నాయి ఫోర్ ఫైవ్ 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 సిక్స్ థౌసండ్ ఎన్ని మోడల్ అంటే ఇండోర్ కోసం అంటే జబర్దస్త్ ఉన్నాయి అవుట్డోర్ కోసం అంటే బయటి కోసం అంటే జబర్దస్త్ హెవీ హెవీ ఉంది హై ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈ రోజు మన ఛానల్ ది బెస్ట్ వీడియోని తీసుకొస్తున్నాను సో మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి సో ప్రతి ఒక్కరు టీవీలు పర్చేస్ చేయాలనుకుంటారు అది కూడా మీకు బెస్ట్ క్వాలిటీలో అండ్ బడ్జెట్ లో ఉండే టీవీలు అనేది పర్చేస్ చేయాలని చాలా మంది అయితే అనుకుంటారు సో వాళ్ళ కోసం అయితే ఒక వీడియోని తీసుకొస్తున్నాను నాజ్ ఎలక్ట్రానిక్స్ అని చెప్పేసి మనకు కోటీలో ఉంటుంది ఇక్కడ కోటి అంటే మనందరూ తెలుసు కంప్లీట్ గా హోల్సేల్ అనమాట ఎలక్ట్రానిక్ సంబంధించిన పెద్ద హోల్సేల్ మార్కెట్ అనమాట సో అలాంటి ప్లేస్ నుండి ఒక బెస్ట్ షాప్ను తీసుకొస్తున్నాను నాజ్ ఎలక్ట్రానిక్స్ ఇక్కడ వచ్చేసి మన సబ్స్క్రైబర్స్ కోసం వినాయక చవితి అండ్ మీకు ఫిఫ్టీన్త్ ఆగస్టు గురించి అయితే స్పెషల్ ఆఫర్ ఇస్తున్నారు ఓన్లీ ఫోర్ థౌసండ్ రూపీస్ ఎల్ఈడి టీవీ ఉంటుంది అండ్ ఈ ఫోర్ థౌసండ్ టీవీ పర్చేస్ చేసినట్టు మీకు టూ ఐటమ్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు అండ్ దీంట్లోనే వచ్చేసి మీకు సెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్ రూపీస్కే ఫుల్లీ స్మార్ట్ టీవీ ఉంటుందన్నమాట కంప్లీట్ గా మీకు ఆండ్రాయిడ్ టీవీ మీకు వీడియో కాల్ కావచ్చు ప్రతి ఒక్కటి కూడా దీంట్లో మాట్లాడుకోవచ్చు ఇది వచ్చేసి ఓన్లీ సెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్ ఉంటుంది థర్టీ టూ ఇంచెస్ ఉంటుంది అండ్ ఫోర్ ఇయర్స్ వారంటీ ఉంటుంది ఈ టీవీ కనుక పర్చేస్ చేసినట్టు ఫైవ్ ఐటమ్స్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు ఇలా చెప్పుకుంటూ వెళ్తే మీకు కావాల్సినంత బిగ్ సైజ్ టీవీస్ వరకు కూడా ఇక్కడ అవైలబుల్గా గా ఉంటుంది ఇది వచ్చేసి నాజ్ ఎలక్ట్రానిక్స్ అని చెప్పేసి కోటిలో ఉంటుంది ఈఎన్టీ హాస్పిటల్ ఉంటుంది హాస్పిటల్ క్వైట్ ఆపోజిట్ లో ఉంటుంది నాజ్ ఎలక్ట్రానిక్స్ అండ్ వచ్చేసి మీకు న్యూ నాజ్ ఎలక్ట్రానిక్స్ అని చెప్పేసి ఉంటుంది గుజరాత్ గల్లీలో ఉంటుంది ఇక్కడ కూడా మీకు చాలా పెద్ద పెద్ద స్పీకర్స్ కావచ్చు డీజే బాక్సెస్ కావచ్చు ఇక్కడ అవైలబుల్గా ఉంటుంది ఒకసారి విజిట్ చేయండి ఎందుకంటే ప్రతి ఒక్కరు అనుకుంటారు వినాయక చవితి గురించి అయితే సౌండ్ బాక్సెస్ కావాలని చెప్పేసి అనుకుంటారు సౌండ్ బాక్స్ కూడా బెస్ట్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు ఒకసారి విజిట్ చేయండి నాజ్ ఎలక్ట్రానిక్స్ ఉంటుంది కోటి ఈఎన్ హాస్పిటల్ ఉంటుంది ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది ఆ నెంబర్ కి కాల్ చేసినట్టయితే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంటారు సో థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ ఫ్రెండ్స్ హలో అన్న ఇప్పుడు ఫిఫ్టీన్ అగస్ట్ కోసం జబర్దస్త్ ఆఫర్ పట్టెను ఇప్పుడు గణేష్ ఫెస్టివల్ కూడా వచ్చింది కదా దానికోసం స్పీకర్ కూడా డీజే స్పీకర్ పెద్ద పెద్ద స్పీకర్ కూడా స్టాక్ వచ్చింది దానికి బి ఆఫర్ ఉన్నాయి టీవీలో జబర్దస్త్ ఆఫర్ పట్టెను మినిమం ప్రైస్ లా మ్యాక్సిమం ఆఫర్ ఉన్నాయి ఇంకా టీవీలో అప్డేట్ అయింది కొత్త కొత్త మోడల్ అంటే ఒక్క టీవీ సిక్స్ టు సెవెన్ మోడల్ ఉంటుంది మా షాప్ అంటే అడ్రస్ అంటే చాలా కామన్ ఉన్నాయి హైదరాబాద్ కోటి ఈఎన్టీ హాస్పిటల్ ఆపోజిట్ ఉంటుంది నాజ్ ఎలక్ట్రానిక్ ఉన్నాయి ఇంకా కొత్త బ్రాంచ్ ఉన్నాయి కోటి గుజరాతీ గల్లీ న్యూ నాజ్ ఎలక్ట్రానిక్ రెండు రూమ్ ఉన్నాయి షాప్ విజిట్ చేస్తే చాలా బాగుంటుంది ఇప్పుడు ఫిఫ్టీన్ అగస్ట్ కోసం జబర్దస్త్ ఆఫర్ ఉన్నాయి స్టార్టింగ్ నీకు ఎల్ఈడి టీవీ ఉంటుంది ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఎల్ఈడి టీవీ ఉంటుంది మినిమం నీకు ఫోర్ థౌసండ్తోనే మా దగ్గర స్టార్ట్ అవుతుంది దీనికి అంటే వన్ ఇయర్ వారంటీ ఉంటుంది ఒక వాల్ స్టాండ్ ఒక కాఫీ సెట్ కూడా ఫ్రీ ఉంటుంది ఫోర్ థౌసండ్కి ఎల్ఈడి కొంటే దానికి ఇవి ఆఫర్ కంపల్సరీ పడతా ఇంకా కామన్ సైజ్ అంటే ఎక్కువ సేల్ అవుతుంది మా షాప్కి థర్టీ టూ ఇంచెస్ ఫుల్ స్మార్ట్ టీవీ ఉన్నాయి స్మార్ట్ కాదు ఫుల్ స్మార్ట్ మొబైల్ వైఫై ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటుంది ఇంకా మొబైల్ కనెక్ట్ చేసి వీడియో కాలింగ్ కూడా చేసుకోవచ్చు స్పెషల్ ప్రైస్ ఏడు వేలు రెండు వందలు సెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్ ఫుల్ స్మార్ట్ టీవీ ఫోర్ ఇయర్స్ వారంటీ ఇంకా దీనికి రెండు స్టాండ్ వస్తుంది రెండు కేబుల్ ఇంకా పెద్ద లేటెస్ట్ బ్లూటూత్ స్పీకర్ ఫ్రీ ఉంటుంది ఏడు వేల రెండు వందలకి నీకు ఫైవ్ ఐటమ్ ఫ్రీ ఉంటుంది ఫోర్ ఇయర్స్ వారంటీ కూడా ఉంటుంది ఇంకా పెద్ద సైజ్ కావాలంటే ఫార్టీ త్రీ ఇంచెస్ ఫుల్ స్మార్ట్ టీవీ ఉన్నాయి దీనికి మొత్తం మొబైల్ వైఫై ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటుంది దీనికి అంటే నీకు ఒక సైజులో మినిమమ్ సిక్స్ టు సెవెన్ మా మోడల్ మా షాప్లో దొరుకుతుంది దీనికి ప్రైస్ అంటే ఓన్లీ లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఫుల్ స్మార్ట్ టీవీ ఉన్నాయి స్పెషల్ ఆఫర్ ఉంటుంది ఇది ఫోర్ టైప్ స్పీకర్ ఉన్నాయి దానిలో ఒక ఐటమ్ సెలెక్ట్ చేసి రెండు స్టాండ్ రెండు మూడు కేబుల్ ఫైవ్ సిక్స్ కాఫీ సెట్ ఉంటుంది ఇంకా బ్రాండెడ్ ఇస్టాబ్లిజర్ కూడా ఫ్రీ ఉంటుంది లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి టీవీ కొంటే అంటే నీకు ఎయిట్ ఐటమ్ ఫ్రీ ఉంటుంది ఫోర్ ఇయర్స్ వారంటీ ఉంటుంది ఆ సైజులో మినిమమ్ మా షాప్లో సిక్స్ టు సెవెన్ మోడల్ దొరుకుతుంది షాప్ విజిట్ చేసి అంటే డెమో ఉంటుంది సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు పెద్ద సైజ్ మా షాప్ షాప్ ది బిగ్ సెల్లర్ అని టీవీ అంటే ఫార్టీ సిక్స్ ఇంచెస్ మోడల్ టీవీ ఉన్నాయి ఓన్లీ ఫార్ థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ పదమూడు వేల ఐదు వందల ఫుల్ స్మార్ట్ టీవీ ఉన్నాయి దీనికి మీ స్పెషల్ ఉన్నాయి స్పీకర్ ఒక సెలెక్ట్ చేసి ఇంకా సెవెన్ ఐటెం కామన్ సిక్స్ ఐటమ్ కామన్ ఉంటుంది ఇంకా ప్లస్ బ్రాండెడ్ ఇస్టాబ్లిజర్ బ్రాండెడ్ ఇస్టాబ్లిజర్ అంటే టూ ఇయర్స్ పీస్ టు పీస్ గ్యారంటీ ఇస్టాబ్లిజర్ ఇస్తా లోకల్ ఇస్టాబ్లిజర్ ఇయర్ దీనికి ఉంటాయి టీవీకి ఫోర్ ఇయర్స్ వారంటీ థర్టీన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఫార్టీ సిక్స్ ఇంచెస్ మోడల్ టీవీ ఫుల్ స్మార్ట్ టీవీ మొబైల్ వైఫై ఇంటర్నెట్ మొబైల్ కనెక్ట్ చేసి వీడియో కాలింగ్ కూడా చేసుకోవచ్చు ఆ టైప్ క్వాలిటీ ఉంటది ఇంకా ఆ సైజ్ మా షాప్ మినిమమ్ మినిమం సిక్స్ టు సెవెన్ మోడల్ కంపల్సరీ దొరుకుతుంది షాప్ విజిట్ చేస్తే అంటే డెమో ఉంటుంది సెలెక్ట్ చేసి తీసుకోపోవచ్చు ఇంకా పెద్ద సైజ్ ఉన్నాయి అది కూడా చూపిస్తా ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ మోడల్ తీసుకున్నాం అంటే ఓన్లీ ట్వంటీ టూ థౌసండ్ ఉంటుంది దీనికి బి ఫోర్ ఇయర్స్ వారంటీ ఉంటుంది స్మార్ట్ టీవీ ఉంటుంది మొబైల్ వైఫై ఇంటర్నెట్ కనెక్షన్ చేసుకోవచ్చు దీనికి బి స్పెషల్ స్పెషల్ ఆఫర్ ఉన్నాయి ఫిఫ్టీన్ ఆగస్ట్ కోసం స్పెషల్ ఎయిట్ ఐటమ్ కంపల్సరీ ఫ్రీ ఉంటుంది అదే ఫ్రీ ఐటమ్ కంపల్సరీ ఫిఫ్టీన్ ఆగస్ట్ ఉన్నాయి దాని తర్వాత అంత ఐటమ్స్ అంత స్టాండర్డ్ ఐటమ్స్ రాదు నీకు సిక్స్టీ ఇంచెస్ మోడల్ టీవీ కొంతే అంటే ఓన్లీ ఫార్ ట్వంటీ ఎయిట్ థౌసండ్ ఉన్నాయి దీనికి మొబైల్ వైఫై ఇంటర్నెట్ కనెక్షన్ ఉంటుంది మొత్తం సూపర్ స్మార్ట్ టీవీ ఉన్నాయి దీనికి ప్రైస్ అంటే ట్వంటీ ఎయిట్ థౌసండ్ నీకు ఫోర్ ఇయర్స్ వారంటీ దీని బి సేమ్ అటెంప్ ఫ్రీ ఇది ఆఫర్ ఫిఫ్టీన్ ఉంటుంది ఇంకా పెద్ద సైజ్ కావాలంటే సిక్స్టీ ఫైవ్ ఇంచెస్ ఉన్నాయి ఫార్టీ టూ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి సెవెంటీ ఫైవ్ ఇంచెస్ టీవీ కూడా ఉన్నాయి క్యూఎల్ఎడి డాల్ బి అడ్వాన్స్ ఫిఫ్టీ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయి దీనికి సేమ్ ఆఫర్ ఉంటుంది ఇంకా నీకు గణేష్ ఫెస్టివల్ కోసం స్పీకర్ వచ్చింది అదే చూపిస్తా అన్న ఇది మా దగ్గర గణేష్ ఫెస్టివల్ కోసం ఇప్పుడు స్టాక్ జబర్దస్త్ వచ్చింది ఇది డీజే స్పీకర్ ఉన్నాయి మా దగ్గర స్టార్టింగ్ ఫిఫ్టీన్ హండ్రెడ్తోనే స్టార్ట్ ఉన్నాయి త్రీ థౌసండ్ ఉన్నాయి ఫోర్ థౌసండ్ ఉన్నాయి ఫోర్ ఫైవ్ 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 సిక్స్ థౌసండ్ ఎన్ని మోడల్ అంటే ఇండోర్ కోసం అంటే జబర్దస్త్ ఉన్నాయి అవుట్డోర్ కోసం అంటే బయటి కోసం అంటే జబర్దస్త్ హెవీ హెవీ ఉన్నాయి చూసుకో ఇంకా డబల్ సిస్టమ్ కావాలంటే డబల్ డబల్ సౌండ్ సిస్టమ్ కావాలంటే దీనికివి ఉన్నాయి సింగిల్లా హెవీ హెవీ కావాలంటే అదే కూడా ఉన్నాయి షాప్ విజిట్ చేస్తే అంటే డెమో ఉంటుంది ఇంకా అవుట్డోర్ కోసం గణేష్ పండుగలా పడతా కదా దానికోసం కావాలంటే పెద్ద హెవీ డీజే స్పీకర్ ఉన్నాయి బ్రాండెడ్ నాన్ బ్రాండ్ రెండు దొరుకుతుంది దానికోసం షాప్కి విజిట్ కంపల్సరీ చేయాలి ఎప్పుడు వచ్చే ఫిఫ్టీ ఫిఫ్టీన్ ఆగస్ట్ తక్ ఆఫర్ ఉన్నాయి వచ్చే సెలెక్ట్ చేసి తీసుకోవాలి అన్నా ఇంకా గణేష్ ఫెస్టివల్ కోసం ఇది ట్రాలీ ఇండోర్ అవుట్డోర్ కోసం ఫిఫ్టీన్ హండ్రెడ్తోనే నీకు ట్రాలీ స్పీకర్ ఉన్నాయి దీని దీని నంబర్ మైక్ కూడా ఫ్రీ ఉంటుంది ఇంకా మొత్తం సైజు ఉన్నాయి చూడు ట్రాలీ స్పీకర్లో మొత్తం సైజు ఉన్నాయి స్టార్టింగ్తోనే ఫిఫ్టీన్ హండ్రెడ్ స్టార్ట్ ఉన్నాయి మా దగ్గర ట్వంటీ థౌజండ్ తక్కు ట్రాలీ స్పీకర్ ఉన్నాయి హెవీకి హెవీ ఉన్నాయి షాప్ విజిట్ నీకు షాప్లో డెమో ఉంటుంది సౌండ్ సెలెక్ట్ చేసి తీసుకోవచ్చు మా షాప్ అడ్రస్ అంటే హైదరాబాద్ కోటి ఈఎన్ హాస్పిటల్ ఆపోజిట్ నాజ్ ఎలక్ట్రానిక్ వచ్చే ఇంకొకటి కొత్త బ్రాంచ్ ఉన్నాయి అక్కడ మొత్తం డెమో ఉంటుంది నాజ్ ఎలక్ట్రానిక్లో వచ్చే నీకు డెమ్మో చూపిస్తామో